దాని మీద నేను కామెంట్ చేసేది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఎవరు గెలుస్తారనుకున్న దగ్గర తాను గెలిచే అభ్యర్థుల్ని నిలుపుకోవటం అనేది సహజం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ anil kumar yadav కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి నిర్ణయిస్తారు. ఎస్, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కావాలి ఫస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయితేనే మేము ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం చెప్పిన తర్వాత ఖచ్చితంగా పార్టీ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి పార్టీ కట్టుబడి ఎవరైనా కూడా ఆయన కోసం నిలబడాల్సిన అవసరం. మా వ్యక్తిగతం కన్నా కూడా ఆయన ఎవరు గెలిస్తే బాగుంటుంది అని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ముందుకెళ్తాడో కాబట్టి అది ముఖ్యమంత్రి గారి జగనన్న. ఎందుకంటే ఆయన పార్టీ, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి రావాలా, ఆయన కోసం మేమందరం కష్టపడాలి. సో దానికోసం ఎంతోమంది మేమైనా ఎవరైనా కూడా త్యాగం చేయాల్సిన అవసరం వస్తే ఎస్, త్యాగం చేసేదానికి సిద్ధంగా ఉండాలి, దాంట్లో ఎటువంటి ఇది లేదు. సో ఖచ్చితంగా దానికి సంబంధించి ఆయనకి ఏం కారణాలు ఉన్నాయో నాకు తెలియదు, నేను కామెంట్ చేయను. కానీ బట్ ఓవరాల్గా కొన్ని కొన్ని మార్పులు జరిగితే మంచిది అని ముఖ్యమంత్రి గారు భావిస్తే ఖచ్చితంగా, ఎందుకంటే మంచైనా చెడైనా ఏ నిర్ణయమైనా ఒక మంచిగా ఆలోచన చేసి పార్టీ బాగుండాలా, అందరూ బాగుండాలా ఆలోచన చేసే పెద్ద తండ్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఒక నిర్ణయం తీసుకుంటారు, అందరం కూడా కట్టుబడి ఉంటారు దానికి. దాని మించి మళ్ళీ గుర్రాల మడుగు సంఘం దానికి కూడా పోయినా మన ఆడ కూడా కనిపించలే. సరే, వర్షం తగ్గిన తర్వాత కనిపించామా? వర్షం సరే ఉన్నప్పుడు 4 రోజులు ఎటు లేవు అనుకో, తర్వాత 4 రోజులు అయింది నెల్లూరుకి వచ్చి. ఈ 4 రోజుల్లో నేను చెప్పిన ప్రాంతాలలో ఏ ప్రాంతం తిరిగారో కనుక్కోండి, ఈ ప్రాంతాలు ఎక్కడైనా తిరిగాడం కనుక్కోండి. ఎక్కడా లే, ఎక్కడా తిరగల. విమర్శ మాత్రం మైకులు పెడితే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు ఏదంటే అది. ఇప్పటికి కూడా చెప్తున్నాం, అభివృద్ధి మీద చర్చకు సిద్ధం, సంక్షేమం మీద చర్చకు సిద్ధం. మొన్న వర్షాల్లో నువ్వు తిరిగావా, నేను తిరిగానా, కనీసం ప్రజలకు నీ ముఖం చూపించావన్నా దానికి నేను సిద్ధం. మేము సాయం అందించలేదు అన్నావు కదా, దానికి కూడా నేను సిద్ధం. ఎన్ని ఇళ్ళకి ఎన్ని ప్రాంతాలలో పోయి కనుక్కోండి. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగితే ఇక్కడ పడేదానికి ఎవడో సిద్ధంగా లేదు. నీ బ్రతుక్కి మళ్ళీ అడుగుతున్నా, ఒక బిడ్డకైనా ఒకరికైనా నీ హాస్పిటల్లో ఉచితంగా చూపించావా ఒక బిడ్డకైనా? ఇప్పుడు కొత్తగా మళ్ళీ చెప్తా ఉన్నా, చాలాసార్లు చెప్పా, పాతకాలం ఒక సినిమా ఉంది కోటా శ్రీనివాసరావుది, కాలువ తీస్తా కాలువ బాపినీడు, దోసి పోస్తా దోసి బాపినీడు, అన్నం పెడతా అన్నం బాపినీడు, చెమ్మతా చిమ్మే బాపినీడు అని చెప్పి అంతే రాజకీయ స్టంట్లు వేస్తుంటాడు. ఆ స్టంట్లు ఇప్పుడు వేస్తున్నాడు ఒక ఆయన వచ్చి కొత్తగా. అంటే రాజకీయాలు తెలియవు కదా, ఎన్ని బీసీ నాటకాలం రాజకీయాలు. బజ్జీల అంగడి దగ్గరికి వెళ్ళి బజ్జీలు పెట్టేది, ఇస్త్రీ బండి దగ్గర పెట్టి ఇస్త్రీ డబ్బా పెట్టుకునేది ఆ ఒక్క గంటకే. తర్వాత మళ్ళీ కనిపించాం ఫోటో షాట్.
ఇంకా డూప్ రాజకీయాలకి నమ్మే వాళ్ళకి లేరురా నాయన. నెల్లూరు నగరంలో ఆ పేటెంట్ హక్కు కలిగిన వ్యక్తులు ఒకే ఒక అతను, ఎన్ని చేసినా ఎన్ని వేషాలు వేసినా అతనికే చెల్లింది. అతను ఇప్పుడు లేడు. అవన్నీ కూడా ఏమన్నా చెప్పుకోవాలంటే దివంగత నేత ఆ వివేకానంద రెడ్డి గారికే చెల్లింది. ఆయన ఏం చేసినా అట్లాంటివి చేసినప్పుడు జనాలు కూడా చూసేవాళ్ళు, నచ్చేవాళ్ళు. ఎందుకంటే అదొకటి అతనికి ఒకటి ఉండింది, ఆ ఎవడు కాపీ చేసినా రావు అయ్యి. అతనికి ఆ హంగు ఆ ఇది ఉండింది. షాపుకు పోయినా అదేం చేసినా అతనికి అదొక స్టైల్ అలాగా ఉండింది. అంతే తప్ప మీరేం చేసినా డూపు ఈ గంట సెకండే తర్వాత నువ్వు వాళ్ళని పట్టించుకున్నది లేదు. వాళ్ళు మిమ్మల్ని ఎందుకు ఫోటో స్టంట్ల కోసం ఇవన్నీ డూప్ రాజకీయాలు మానండి. మురికి బాపినీడిలాగా మురికి నారాయణ, ఇస్త్రీవేస్తున్న ఇస్త్రీ నారాయణ, బజ్జీలు వేస్తున్న బజ్జీలు నారాయణ, కాలువ తీస్తున్న కాలువ నారాయణ, ఇవన్నీ ఎందుకురా నాయన? ఇవన్నీ డూపులు, నమ్మరు. ఫస్ట్ నీ కార్యకర్తలు నిన్ను నమ్మట్లా, నువ్వు నీ కార్యకర్తలు నమ్మట్లా. ఫస్ట్ మీరు మీరు కలుసుకొని బాండ్ తెచ్చుకోండి. మీ కార్యకర్తలు నిన్ను నమ్మట్లా, నువ్వు మీ కార్యకర్తలు నమ్మట్లా. అందుకే ఎన్ టీం అనేది ఒకటి వచ్చింది, దాన్ని పెట్టుకొని ఎలక్షన్ చేసుకుంటున్నావు.